మీ లైఫ్ అంతా బాగుండాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు వందలు. ఇంకా వచ్చేస్తాయి, లెక్క పెట్టు. నాలుగు వందలు పట్టుకో. నాలుగు వందల యాభై మీకోసమే. నాలుగు వందల తొంభై. ఓకేనండి, పది రూపాయలు తీసుకున్నానండి సార్ గారండి. సంతోషంగా ఉండాలి, బాగుండాలి, కొడుకులు బిడ్డలు బాగుండాలి, మంచిగా ఉండాలి, అదృష్టం కలిసి రావాలి, బంగారం చైన్లు పెట్టుకోవాలి, ఉంగరాలు పెట్టుకోవాలి, బ్రాస్లెట్ పెట్టుకోవాలి, ఆనందంగా ఉండాలి, అంతా అమ్మవారి భక్తి కలిసి రావాలి. దేవుడిని నమ్ముకో, సమ్మక్క సారక్క బేడి వేయించుకో, అంతా నీకు పుణ్యమే. ఆ తల్లి ఇస్తుంది నీకు వరం, తెలుసా? ఆ తల్లి ఇస్తుంది, గొప్ప దేవత సమ్మక్క సారక్కని. అడవుల్లో ఉంటుంది తల్లి అది, తెలుసా? అయ్యప్ప స్వామి కూడా అడవుల్లో ఉంటాడు. ముందు అల్లా దేవుడికి కొబ్బరికాయ కొట్టి అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకోవాలి, తెలుసా? శబరిమల వెళ్తే అల్లా దేవుడికి దర్శనం చేసుకోవాలి. దర్గా ఉంటుంది, దర్గాలోకి వెళ్ళి దర్గాలోకి వెళ్ళి దర్గా దేవుడిని అల్లా దేవుడిని పూజించి అప్పుడు అయ్యప్ప స్వామికి దర్శనం చేసుకోవాలి.
రామస్వామి వెళ్ళాడు. రామస్వామి వెళ్ళకున్నాడు. రామేశ్వరం అలా దర్గాకి వెళ్ళాడు. ఆయన అయ్యప్ప మాల వేయాలంటే చాలా
గొప్పవాళ్ళు దేవుళ్ళు, తెలుసా? అందరూ మంచి వాళ్ళే, తెలుసా?
ఏముంది అని చెప్పి అంటున్నాడు.
మీకోసం ఒక ఐదు రూపాయలు సార్ ఇదేమా అనుకుంటాను ఇవ్వండి. మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మీ లైఫ్ బాగుండాలి, మీ జర్నీ నైట్ జర్నీ సంతోషంగా ఉండాలి, మీరు బాగుండాలి, ఉండాలి.
ఇన్ఫర్మేషన్ చెప్తున్నావు కదా, ఇన్ఫర్మేషన్.
ఆ ఇంటి వాళ్ళు వచ్చారు, ఇప్పుడు మరి దూదులు తాగేస్తున్నారు.